హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, andhrapradesh dsc అభ్యర్థులు ఎంతో ఇబ్బంది పడిపోతున్నారు. అయితే మనం చెప్పినట్టుగానే రెండు అంశాలు క్లియర్ అయింది. ఒకటి, ఎడిట్ ఆప్షన్ వచ్చేసింది. నెక్స్ట్ రెండు, percentage. Percentage reserve candidate forty five forty percent అన్నారు. ఓసీ క్యాండిడేట్స్కి ఓపెన్లో ఫిఫ్టీ పర్సెంట్ అన్నారు. అది కూడా ఉండదు, అది కూడా ఉండదు. ఆ ప్రాబ్లం కూడా మీకు పర్సంటేజ్ గురించి don't worry, అది కూడా తీసేస్తారు. నెక్స్ట్, ఎవరకు ఈ సర్టిఫికెట్లు అనే ఆ సర్టిఫికెట్ల అప్లోడ్ అనేది ఐచ్ఛికం. ఐచ్ఛికం అంటే మీ ఇష్టం, ఉంటే ఇవ్వండి, లేకపోతే రేపు పోస్ట్ వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ అప్పుడు మీరు వాటిని చూపించవచ్చు. కాబట్టి దాని గురించి టైం వేస్ట్ చేసుకోవచ్చు. ఇది ఒక మూడు పరిణామాలు మంచి జరిగింది. నెక్స్ట్ రెండు పరిణామాలు, ఇంకోటి రెండు జరగాలి మీకోసం, రెండు జరగాలి. ఒకటి టైము, టైము రెండు Age. నలభై నాలుగు నుంచి నలభై ఆరు నలభై ఏడు పెంచాలి. అదేవిధంగా టైం అనేటటువంటి టైం అనేటటువంటిది తొంభై రోజులు ఇవ్వాలి. దీని గురించి దీని పరిశీలన ఉండే, ఇది త్వరలో అతి త్వరలో తెలుస్తుంది ఇవి కూడా. కాబట్టి టైం పెరగటం అనేది మరి చాలా ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. apsc ఎగ్జామ్స్ ఉన్నాయి, రకరకాల ఎగ్జామ్స్ ఉన్నాయి. మీరంతా రివిజన్ చేసుకోవాలంటే టైం సరిపోదు. సో దీనివల్ల టైం పెంచడానికి అవకాశం కలదు అనుకుంటున్నాను. అయితే మీరేమంటారంటే, మీరు ఎలా ఉండాలంటే టైం పెంచరనే మీరు చదవండి. నలభై ఐదు రోజులు లేదా జూన్ ఆరు నుంచి జరుగుతాయని చదవండి. ఎక్సెస్ వస్తే మీకేం బోనస్. ఇప్పుడు టైం పెంచుతారు అనుకో అని మీరు చదువు కూడా కాము కూర్చున్నారు అనుకో, పెంచకపోతే అది కూడా ఆలోచించాలి కదా. నెగిటివ్ వేలో కూడా ఆలోచించాలి కదా. పాజిటివ్ వేలో ఆలోచించాలి, నెగిటివ్ వేలో ఆలోచించాలి. బాగా చదివి బాగా చదివి టైం పెంచితే ఇంకా మీరు రివిజన్ చేసుకోవచ్చు. కాబట్టి మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు రావడానికి అవకాశం ఉంది త్వరలో, అతి త్వరలో.
దీని మీద వచ్చిన వెంటనే మనం live తీసుకుందాం. అన్డౌటెడ్లీ షూర్, ప్రతి ఒక్కరు లైవ్లో కుదురుకుంది. ఇది ముఖ్యంగా టైము, కా సమయం, ఇది సమయం రావాలి, తర్వాత Age, ఈ రెండు మిగిలి ఉన్నాయి. అదేవిధంగా నార్మలైజేషన్, నార్మలైజేషన్ కూడా మరి కోర్టుకు వెళ్తారు కొంతమంది నార్మలైజేషన్ మీద. మరి దాని మీద కూడా ఏం నిర్ణయం తీసుకుంటారో, జిల్లాకు ఒక్కో పేపరా లేదా స్టేట్కి ఒక పేపరా లేదా ఆఫ్లైన్ పెట్టమని రకరకాల ఉన్నాయన్నమాట సమస్యలు. ఉద్యోగంతో కూడుకున్నటువంటిది కాబట్టి చాలా చాలా సమస్యలు ఉంటాయి dsc లో. అదేవిధంగా కొంతమంది ఎస్సీ వర్గీకరణ మీద కోర్టులో కేసు వేశారు. మరి దీన్ని బేస్ చేసుకుని టైం ఇస్తారా? కోర్టులో కేసు ఉందంగా ఎగ్జామ్ జరగవచ్చు, జరుగుతుందా? ఒకవేళ జరిగితే రేపు రేపు వ్యతిరేకంగా వస్తే మళ్ళీ అంతా స్పాయిల్ అయిపోతుంది కదా అని దీన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. కాబట్టి మొత్తం మీద మీకు టైం రావడానికే ఎక్కువ అవకాశం ఉంది, సమయం. కాబట్టి మీరు టెన్షన్ పడుకోకుండా శ్రద్ధగా చదువుకోండి, మంచిగా చదువుకోండి, చక్కగా చదువుకోండి. మరి మేము మీకు చ మమ్మల్ని అడుగుతున్నారు ఏంటంటే వర్క్ బుక్లు బిట్ బ్యాంక్ కూడా ఇవ్వండి సార్ అంటున్నారు. ఎస్, రేపటి నుంచి మన మన బిట్ బ్యాంకులు కూడా వస్తున్నాయి. Crash course practice work book అనే పేరుతో వస్తున్నాయి. కాబట్టి ఈ బిట్ బ్యాంకులు మీరందరూ కూడా అప్లికేషన్ ఓరియంటేషన్ ఇస్తున్నాము. ఈ బిట్ బ్యాంకులు మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం బుక్స్ కూడా ఒక రెండు మూడు రోజుల్లో స్కూల్ అసిస్టెంట్ సంబంధించి ఇంగ్లీష్ మీడియం కూడా ఒక రెండు మూడు రోజులు మీకు అందరికీ పంపిస్తున్నా. ప్రతి ఒక్కరు ఇంగ్లీష్ మీడియం ప్రాబ్లం లేకోకుండా మిగిలినటువంటి పెండింగ్ బుక్స్ కూడా ఈ రోజు నుంచి డెలివరీ చేస్తున్నాం, మీకు అందరికీ వచ్చేస్తాయి. కాబట్టి మీరు చక్కగా చదువుకోండి, టెన్షన్ పడమాకండి. మన యాప్ మీకు అందుబాటులో తీసుకొచ్చాము వన్ ట్వంటీ నైన్, అదేవిధంగా టూ త్రీ హండ్రెడ్కి మీకు అందుబాటులో తీసుకొచ్చాం. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా చక్కగా మీ శ్రద్ధ పెట్టి చదవండి, డిస్టర్బ్ గురి కావద్దు. రకరకాల యూట్యూబ్ ఛానల్లో వస్తూ ఉంటాయి, న్యూస్ వస్తూ ఉంటాయి, సోషల్ మీడియాలో వస్తూ ఉంటాయి. కొంతమంది అవ్వదు అంటారు, కొంతమంది అవుతుంది అంటారు. కాబట్టి వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. మీకు అనుకూలమైనటువంటి నిర్ణయం రావడానికి, మీరు ఏది కోరుకుంటున్నారో దానికి అనుకూలమైనటువంటి నిర్ణయం రావడానికి ఎక్కువ పర్సెంట్ అవకాశం కలదు. మేము ఈ బోర్డు మీద డిస్ప్లే చేసేటువంటి బుక్స్ అన్ని కూడా రిలీజ్ అయినాయి. నెక్స్ట్ మన సోషల్ ఎవర్ గ్రీన్కి వెళ్ళిపోతుంది, అదేవిధంగా జీకే కరెంట్ అఫైర్స్ ఎవర్ గ్రీన్కి వెళ్ళిపోతున్నాయి. ఈరోజు మ్యాథ్స్ వాళ్ళకి one A one B two A two B, one A one B two A two B ఈ బుక్స్ రిలీజ్ అవుతున్నాయి. ఇంటర్మీడియట్ సంబంధించి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళకి ప్రతి ఒక్కరి చేతిలో ఈ కాపీ ఉంటే మీరు చాలా మీకు మీకు బాగా ఉపయోగపడుతుంది. One A one B two A two B. So దీన్ని బాగా చదువుకోండి, మంచి రిజల్ట్స్ మీకు వస్తాయి. Next next all bit banks, all bit banks sixth నుంచి టెన్త్ ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి school assistant all bit banks, అదేవిధంగా ఎస్జిటి సంబంధించినటువంటి నైన్ బుక్స్ ప్యాకేజీతో స్పెషల్ ప్యాకేజ్ కేవలం ట్రిపుల్ నైన్ ట్రిపుల్ నైన్తో నైన్ బుక్స్ ప్యాకేజ్తో ఆల్ వర్క్ బుక్స్ మీ ముందుకు రేపు ఎల్లుండో మీ ముందుకు వస్తున్నాయి. వీటన్నింటిని కూడా మీరు చూసుకోండి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సపరేట్గా three books package, common books, విద్యా దృక్పథాలు, సైకాలజీ, జీకే, కరెంట్ అఫైర్స్, ఇవి కామన్ బుక్స్ వస్తున్నాయి. కామన్ ప్యాకేజీ వర్క్ బుక్స్ అంటే cash cash course bit bank అనేటటువంటి పేరుతో వస్తున్నాయి. కాబట్టి వీటిని కూడా మీరు పరిలో తీసుకోవచ్చు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మళ్ళీ మీకు కొత్త విషయం వచ్చినప్పుడు మీకు live ఏర్పాటు చేస్తాను. మీరందరూ కూడా బాగా చదువుతున్నారు, మన బుక్స్ అందరు ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటున్నారు. కాబట్టి బాగా చదవండి. Thank you.